నిన్నటి రోజున పెద్దమ్మగడ్డ ప్రాంతంలో ఉన్న సమాధులను, దళితుల సమాధులను కూల్చిన కిషన్ రాజు అనే వ్యక్తి పోలీస్ బలగాలతో వచ్చి దౌర్జన్యంగా సమాధులను కూల్చడం జరిగింది. అయితే మా ఆత్మ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయంగా మేమందరము పెద్దమ్మగడ్డలో ఉన్న ప్రతి ఒక్క దళితులం వచ్చి రోడ్డు పైన ఉండి ధర్నా చేసి రాస్తారోకో చేస్తున్నాం. దీనికి ఇప్పటికీ కూడా అధికారులు ఎలాంటి స్పందన లేదు. వాళ్ళపైన ఎట్లాగైనా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి మాకు న్యాయం చేయాలి. మా సమాధులను అయితే ఎక్కడైతే కూల్చివేసినారో తిరిగి సమాధులను కట్టించాలి. ఎక్కడ కూడా ఎలాంటి వేరే మతస్థులు చూస్తే మాత్రం వాళ్ళ సమాధులను ముట్టుకోవడానికి కూడా ఎవరు సహించరు. అలాంటిది మరి మా మాదిగుల మాదిగుల మా సమాధులను కూల్చడం ఎంతవరకు కరెక్ట్ అని మేము పోరాటం చేస్తున్నాం. కోర్టు కేసులో ఉన్న సమాధుల ఆ భూమి ఏదైతే ఉందో దాన్ని కోర్టులో కేసు నడుస్తుండగా వచ్చి ఈ పోలీసులు రావడానికి, ఈ సివిల్ మ్యాటర్లోకి పోలీసులు వచ్చి దౌర్జన్యంగా ముందుండి అక్కడ ఉండి వాళ్ళు ఎలా సమాధులను కూల్చగొట్టడానికి సహకరిస్తారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మాకు కలెక్టర్ గారు ఇంకా అందరూ స్పందించి, రాజకీయ నాయకులు అయితే అందరూ స్పందించి మాకు పెద్దమ్మగడ్డ దళితులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
కిషన్ రాజు అనేటైనా భూమి మీదకి వచ్చేసి దౌర్జన్యంగా గోరీలు కానీ కాంపౌండ్ కానీ కూలగొట్టడం జరుగుతుంది. గతంలో కూడా కూలగొట్టిండు. గతంలో కూలగొడితే కూడా మరో పది మంది మీద కేసు అయింది, కేసు నడుస్తుంది. కేసు నడుతున్న క్రమంలో కూడా కేసు నడుస్తుంటే కూడా వచ్చేసి దౌర్జన్యంగా వచ్చేసి కూలగొట్టడం జరిగింది. అంత చుట్టూ కాంపౌండ్ పెట్టుకుందామని చెప్పి మనిషికి ఇంత డొనేట్ వేసుకొని కాంపౌండ్ పెట్టుకోవడం జరిగింది. ఆ కాంపౌండ్ కూడా కూలగొట్టి కూలగొట్టి కూడా అక్వైర్ చేసుకోవడం జరుగుతుంది. గోరీలను కూడా మరీ కూలగొట్టి అక్వైర్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ కానీ ఉంటే, గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఆ సెంటర్ని సర్వే చేసి వాళ్ళు ఇది గవర్నమెంట్ గోరీలు పెట్టుకున్న వెంటనే ప్రభుత్వమే రెండు ఎకరాల భూమి కట్టించడానికి రూల్స్ ఉంది. కానీ ఆ రూల్స్ లేకుండా కూడా గొర్రెలకు వచ్చి వాళ్ళు అక్వైర్ చేసుకొని కబ్జా కొడదామని చూస్తాను. ఈ గొర్రెలలో ఎవరైనా సమాధులు ఉన్నాయంటేనే పక్కకు దూరం వెళ్ళిపోయేటోళ్ళు ఉంటారు. కానీ వీళ్ళు గొర్రెలకి వచ్చేసి గొర్రెలను కూలగొట్టి భూమి కబ్జా కొడతానంటే దీనిలో మరి అంతగానము ఏముంది వీనికి, అంతగానము ఎలాంటిది రక్షణ ఉంది, మరి గొర్రెలలాగా ఇల్లు కట్టుకుని వాడు ఏం బాగుపడతాడని అనుకుంటా అనుకునే పరిస్థితులు ఏర్పడుతుంది. konda surekha గారు మరి వెంటనే ఈ ఎంఏ ఇప్పుడు సరే ఎమ్మెల్యే ఎంఏ కూడా మాకు దళితుల పైన ఎవెక్స చూపిస్తాను, ఈ దళితుల గొర్రెలు కూడా కొడుతాను కూడా ఆమె కొంచెమైనా కూడా మనస్ఫూర్తిగా మనసు కరుగుతలేదు. మరి దళితుల దగ్గర ఎందుకు పోతానని చెప్పేసి కూడా ఏసీపీ గారు కానీ సిపి గారు కూడా మరి ఎందుకు పోతానని చెప్పేసి వాళ్ళని కూడా స్పందించలేదు. ఇంత ఎండలో కూడా ధర్నా చేసి రా చేస్తే కూడా ఇంతవరకు కూడా స్పందన లేదు. ఏసీపీ గారు కూడా మరి ఎన్ని వీళ్ళు ఎంత లంచం తీసుకున్నారు పోలీసు మరి ఏమో అర్థమైతలేదు. ఆ లంచాలు తీసుకొని వస్తానులా పోలీసులు, మరి కిషన్ రాజు గారు ఎన్ని లక్షలు ఇస్తాడు, ఎన్ని కోట్లు ఇస్తాడో మాకేం అర్థమైతలేదు.
సమాధుల తోటలో ప్రైవేటు వ్యక్తులు మా వెనకటికేలి ఉన్నదని ఇదని అదని చెప్పుకుంటూ వాటిని కూలగొట్టడం, సమాధుల గడ్డని తోడేవేయటం, దానికి కొందరు మద్దతు తెలపటం ఇది దుర్మార్గమైన చర్య. దానిని పాపం వెనకట వాళ్ళ తరతరాలకెళ్ళి ఏళ్ల తరబడికెళ్ళి వాళ్ళు అక్కడ సమాధుల తోట పెట్టుకుంటుంటే వారికి రాసిచ్చినటువంటి ఖైదాలని ఆ రోజు అందులో ఎవరు చదువుకోకపోవటం వల్ల సంతకాలలో పెట్టుకొని ఆ ఖైదాలను జాగ్రత్తగా ఉంచుకున్నారు తప్ప మొటేషన్ కానీ రెగ్యులరైజ్ కానీ చేసుకోలేకపోయినారు. అప్పుడు చదువుకోలేదు కాబట్టి దానిని ఆసరాగా తీసుకొని కొందరు రిజిస్ట్రేషన్ చేసుకున్నామని చెప్పి మా పట్టా అని చెప్పి వీళ్ళని మోసం చేయడానికి కొందరు నట్టం పెట్టుకున్నది రాత్రి నిన్న మొత్తం కూలగొట్టడం అది దుర్మార్గమైన చర్య. దాన్ని ఖండిస్తున్నాం. ఆ అధికారులు కానీ ఎవరైతే దాని మీద ఇచ్చేసిండ్రో వాళ్ళ మీద మేము ఇప్పుడు సిపి గారికి కానీ ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ చేయబోతున్నా. వారి మీద యాక్షన్ తీసుకోవాలి, వారికి దళితులకు తగిన న్యాయం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.